రామాయణంలో శ్రీ ఆంజనేయ స్వామి లేనటువంటి రామాయణం లేదనేది మన అందరికీ భారత పురాణాల్లో మనకు తెలిసినటువంటి సంగతే. తర్వాత రామునికి ఎలాంటి భక్తుడు అనేది కూడా, అంటే రాముడు లే రామునికి ఆంజనేయ స్వామి ఒక ఆశీర్వాదంతో కలియుగంలో కలియుగ దైవంగా వెలసిల్లుతున్నాడు అనేది కూడా మనం నమ్ముతా ఉన్నాం. దానిలో భాగంగా ఈ కిష్కిందలోని అంజనాద్రి పర్వతం పైన రియల్గా ఇక్కడ పుట్టినాడు అని చెప్పేసి మన రామాయణ గాథ వాల్మీకి రామాయణంలో కావచ్చు, లేకుంటే మన యొక్క ఇతిహాసాల్లో అన్ని దాంట్లో కూడా ఈరోజు రామాయణాన్ని గురించి ఎక్కడైతే మాట్లాడతామో ఖచ్చితంగా ఇక్కడ కిష్కిందలోని అంజనాద్రి పర్వతంపై మనం ఉన్నాం. ఈ యొక్క పర్వతానికి అనేక రకాల అయినటువంటి చరిత్ర కూడా కలదు. రాముడు సీతాదేవిని ఈ ఎక్కడైతే పర్ణశాల నుండి, మహారాష్ట్రలో ఉండేటువంటి పర్ణశాల నుండి అపహరించుకొని పోయినాడో ఆ యొక్క లేపాక్షి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇక్కడ మళ్ళా ఈ వానర జాతి అంటే వాలి సుగ్రీవుని కలసడానికి వచ్చినటువంటి ఈ ప్రాంతంలో అంజనాద్రి ఇదే కిష్కిందలో అంజనాద్రి పర్వతం అనేది కూడా ఉంది. తర్వాత ఈ యొక్క పర్వతాన్ని కావచ్చు, ఇక్కడ హంపి పరిసర ప్రాంతాన్ని చూడడానికి మా భక్తులు వచ్చినారు. ఈ యొక్క భక్తులలో ముఖ్యంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి భక్తులు ఉన్నాడు. అడిగి తెలుసుకున్న సార్, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఇక్కడ ఇక్కడ చూడండి కెమెరాకి వెళ్ళి.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. హంపి చూడనీకి వచ్చాము. కానీ హంపి సైడ్లో నుంచి కిష్కిందకు వచ్చి చూసాము. ఇది చాలా చూడదగ్గ ప్రసే ప్రదేశము. ఇక్కడ ఆంజనేయుడు అంజనాదేవికి జన్మించినాడని మన చరిత్ర ప్రకారం చెప్తున్నారు. మేము ఐదు వందల యాభై మెట్లు ఎక్కి పైకి వచ్చాము. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. సో హంపి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అంజనాద్రికి కిష్కిందని చూడాలని అనుకుంటున్నాను. భక్తులకు ఇదే నా మనవి.
మీ మీ అనుభూతి ఎట్లుంది ప్రధానంగా సార్?
చాలా ప్రశాంతంగా ఉంది. హంపి ఒక ఎత్తు అయితే కిష్కింద, వాలి కేవ్స్ ఇవన్నీ ఒక ఎత్తు. ఇక్కడ మళ్ళా మిగతావి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల నిర్యాణం మరణించిన తర్వాత ఆయన జీవ సమాధి ఒకటి, ఇవన్నీ చూడదగ్గ ప్రదేశాలు. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణదేవరాయల యొక్క తుంగభద్ర సైడు అవని వందిలో చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయి. సో ఇది మంచి పవిత్ర స్థలము, మన పురాణాలకు చాలా మంచిదని భావిస్తున్నాను.
తర్వాత ఇక్కడ కర్ణాటక భక్తులు అనుకుంటా, కర్ణాటక మేము
ಸರ್ ಚೆನ್ನಾಗಿದೆ ಇದೆಲ್ಲ ಪ್ಲೇಸ್ ನೋಡ್ತಕ್ಕದ್ದು. ಆಯ್ತು ಇಷ್ಟೇ.
తర్వాత మనము ప్రధానంగా ఇక్కడ చూసినట్టయితే వచ్చేసి ఇక్కడ చూసినట్టయితే మనం ఇక్కడ అంజనాద్రి పర్వతాన్ని ఇక్కడ చూసినట్లయితే దాదాపుగా ఈ హైటు, ఇక్కడ హైటు మనం చూస్తూ ఉన్నాం. ఇది నిజంగా దాదాపు.
ఐదు వందల మెట్లు పైననే ఉంటుంది. తర్వాత ఇక్కడ మనం పరిసర ప్రాంతం చూసినట్లయితే ఇక్కడ మొత్తం తుంగభద్ర నది, తుంగభద్ర నదికి ఆవల విజయనగర సామ్రాజ్యం. ఈ కిష్కింద అనేటువంటిది రామాయణ కాలంలో ఈ హంపి, ఈ అనగొంది ఇవన్నీ కూడా కిష్కిందలో ఒక భాగం. శ్రీకృష్ణదేవరాయలు ఎంపైర్ అంటే తర్వాత అంటే రామాయణ కాలం తర్వాత మొన్న పద్నాలుగు పదహైదవ శతాబ్దంలో జరిగినటువంటి ఈ విజయనగర సామ్రాజ్య వైభవం ఈ ప్రాంతంలో ఇక్కడ రాజధాని అనగొంది ఫస్ట్ రాజధానిగా చేసుకొని విజయనగర రాజులు తర్వాత హంపిని రాజధానిగా చేసుకొని పరిపాలించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ విజువల్స్లో చూస్తూ ఉన్నట్లు కింద ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఆ వాతావరణంలో ఈ యొక్క అంజనాద్రి పర్వతం, ఈ యొక్క అంజనాద్రి పర్వతం చూస్తే జన్మ ధన్యం అని చెప్పేసి మనకు భక్తులు మేము ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. తర్వాత మా జన్మ జన్మ ధన్యమైనట్లే. తర్వాత ఇక్కడికి ఏ భక్తులైనా వచ్చి ఎవరు వచ్చినా కూడా అంజనాద్రి పర్వతాన్ని ఖచ్చితంగా సందర్శిస్తే బాగుంటుందని చెప్పేసి భక్తులు తమ అభిప్రాయాన్ని వెల్లబుస్తున్నారు. Eswar Reddy, P M nine news, Kishkindha, Hampi, Karnataka.
भाव मन हिम्मत नहीं हारे आदमी। और कछु होने तो हो जाओ, चलन दो। करने है दर्शन तो करने।